పౌర్ణమి రోజు పుష్యమి రాశితో కలిసినప్పుడు వచ్చే నెలను పుష్యమాసం అని పిలుస్తారు మరియు పుష్యమి నక్షత్రం పేరు పెట్టారు. భోగి మరియు మకర సంక్రాంతి వంటి ముఖ్యమైన పండుగలు పుష్యమాసంలో జరుగుతాయి. ఈ పండుగలు కొత్త సంవత్సరం ప్రారంభాన్ని సూచిస్తాయి. భోగి వేడుక జరిగినప్పుడు ధనుర్మాసం పండుగ అధికారికంగా ముగిసిపోతుంది. పుష్యమాసం ఆచారానికి సంబంధించి గణనీయమైన స్థాయిలో ప్రాముఖ్యత ఉంది. ఈ మాసం వివిధ రకాల వేడుకలు మరియు పూజల అమలుకు అంకితం చేయబడింది. దీని ఉద్దేశ్యం ఒకరి పూర్వీకులను అలాగే దేవతలను గౌరవించడం. వేదపఠనంలో నిమగ్నమైన వారు పుష్యమాసంలో పౌర్ణమిని చూడటం చాలా పవిత్రంగా భావిస్తారు. చాంద్రమాన క్యాలెండర్ ప్రకారం భారతదేశంలోని అనేక ప్రాంతాల్లో వివాహం, ఉపనయనం మరియు గృహప్రవేశం వంటి కార్యక్రమాలను నిర్వహించడానికి పుష్యమాసం అవాంఛనీయ కాలంగా పరిగణించబడుతుంది.